మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. ఈరోజు మన దగ్గరికి ప్రకాశం జిల్లా గిద్దలూరు నుంచి వచ్చి అన్న ఒక 5 గేదెలు తీసుకున్నారు. 2 పాడి గేదెలు తీసుకున్నారు, 3 సూడు గేదెలు తీసుకున్నారు. మన అన్ని గ్యారంటీలతోనే అన్ని ఇష్టపెట్టే మనం ఈ గేదెలను తీసుకున్నాం. మీకు నచ్చే కదని తీసుకున్నారు. మీ అడ్రస్ ఒకసారి చెప్పండి.
నచ్చే తీసుకున్నాను. గిద్దలూరు మండలం, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్.
ఎన్ని గేదెలు తీసుకున్నారండి మీరు?
5 గేదెలు తీసుకున్నాను.
మీకు అన్ని గేదెలు ఒక 100 గేదెలు చూపించాను కదండి మొత్తం. నేను మా షెడ్లో కాకుండా నా షెడ్లో 20 ఉన్నాయి, 20 వాటిలో నప్పలేదన్నా ఇంకా చూపించంటే మొత్తం 100 గేదెలు దా చూపించాను కదండి మీకు.
అన్నీ చూపించావు. నాకు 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 నచ్చినవి నేను ఏరుకొని తీసుకున్నాను.
తీసుకున్నారు.
నా మనసుకు నచ్చింది తీసుకున్నాను.
మీకు ఎటువంటి బలవంతం కానీ ఎటువంటి బ్రోకరేజ్ కానీ ఏం అనిపించలేదు కదండి ఇక్కడ.
ఏ ఏ ఇబ్బందులు లేవు.
అన్ని విధాల బండి కూడా 12,000కి మాట్లాడేవాడి మనం,
అవునవును అవును, అంతే అంతే మాట్లాడు.
అంతే కదండి. శుభ్రంగా ఇచ్చి మీరు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి. రండి మళ్ళీ మళ్ళీ మంచి. మన దగ్గరికి తెలంగాణ నుంచి వచ్చి ఒక 2 గేదెలు తీసుకున్నారు. అన్న వాళ్ళ అడ్రస్ అది కనుక్కుందాం. ఇక్కడ ఎలా ఉంది రిసీవ్, ఇక్కడ పాలు ఎన్ని పూటలు చూసుకున్నారు అన్నీ ఒకసారి అడుగుదాం. నమస్తే అన్న, మీ అడ్రస్ చెప్పండి అన్న.
నమస్తే. మా అడ్రస్ వచ్చేసి hyderabad, తెలంగాణ, షామీర్పేట మండల్, కేశవరం అది. ఇక్కడ అన్న దగ్గరికి వచ్చి 2 గేదెలు తీసుకున్నాం. రీజనబుల్ రేటే ఇచ్చేసిండు. 2,50,000కి ఇచ్చిండు. మంచి క్వాలిటీ ఇచ్చేసిండు. 2 రీజనబుల్ రేటే ఇచ్చేసిండు అన్న. అన్న పేరు వచ్చేసి Anil అన్న.
Anil dairy farm, Anil dairy farm.
అనిల్ అన్న మంచి reasonable rate, Anil dairy farm.
పాలు ఎన్ని పూటలు చూసుకున్నారన్న మీరు?
2 పూటలు చూసుకున్నాం.
మీకు అన్ని విధాలుగా పొద్దున్న ఇచ్చిన అన్నీ కదండి, సాయంత్రం కూడా ఇచ్చింది.
పొద్దున్న ఇచ్చినాయి, సాయంత్రం అన్ని ఇచ్చినాయి.
పేదోడు తల్లితో తీసుకున్నారు ఒక గేదెని, ఒకటేమో 2-3 రోజుల్లో డెలివరీ అయ్యేది.
ఒక గేదె డెలివరీ అయింది.
మీకు అన్ని విధాలుగా ఇక్కడ అంతా బాగుంది కదండి, ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
అంత ఏ ఇబ్బంది లేదు. అంత నిన్న సాయంత్రం వచ్చినాం.
మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
నిన్న సాయంత్రం వచ్చి ఇప్పటి వరకు ఇంత ఇబ్బంది లేకుండా ఏ దానికైనా మనకు సపోర్ట్ ఇచ్చిండు అన్న.
మీకు ఇక్కడ ఉండడానికి అన్ని రూమ్ అవైలబిలిటీ అన్నీ కూడా ఉన్నాయి.
ప్రతి అవైలబుల్ చేసిండు మాకు.
మీరు అన్ని ఇక్కడ మేము ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాం అన్నది కూడా మీరు చూసుకున్నారు.
చూసుకున్నాం.
ఇక్కడ మేము ఏం దానా పెడుతున్నాం, ఏంటి ఇక్కడ ఏ విధంగా చేస్తున్నాం అన్నది అన్ని ప్రతిదీ కూడా. కొంతమంది ఏంటంటే అలా ఇంజక్షన్లు చేస్తారు, ఇది చేస్తారు. మేము పెట్టి దానా జొన్నల దానా ఈయన 4 రోజులు అవుతుంది
ఇప్పుడు మన తెలంగాణలో ఏ ఫుడ్ అవుతుందో ఇక్కడ కూడా అదే ఫుడ్ ఉంది, వేరే ఫుడ్ లేదు.
పెడుతున్నాం.
మేము నిన్న నుంచి చూసుకున్నాం కాబట్టి మాకు అర్థమై ఇక్కడ ఉంది, అర్థమైంది.
మీకు అన్ని విధాలుగా ఇక్కడ చూసుకున్నారు కదండి, ఎటువంటి మోసం లేదు కదా.
చూసుకున్నాం, ఏం మోసం లేదు, బేరం చేసుకున్నాం,
ఎవరన్నా వచ్చి డైరెక్ట్ వచ్చి బేరం చేసుకోవచ్చు. మనం మీకు మాకు మధ్యన మధ్య వ్యక్తి అన్న లేడు.
ఏమో లేరు, owner to owner బేరం చేసుకున్నాం.
Owner to owner బేరం చేసాం. ఓకే అన్న, మళ్ళీ రండి, మంచి ఇద్దాం, మంచి పిండి కూడా రండి.
ఓకే, thank you అన్న. ఓకే ఓకే.
ఓకే, నమస్తే అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర ఇప్పుడే కొత్తగా 3 లోడ్లు వచ్చాయండి. ఒక 30 గేదెల వరకు వచ్చాయి కొత్తవి. మొత్తం 50 గేదెల దాకా ఉన్నాయి. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు కూడా ఉంటాయి. రేట్లు వచ్చేసి 90,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉంటాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలిచ్చే గేదెలు మా దగ్గర ఎప్పుడు దొరుకుతాయండి. నెంబర్ 1 A1 క్వాలిటీలు ఉంటాయి. అన్నీ కూడా రెండో ఈత, ఈయన్ని ఉన్నాయి, ఏనాల్సిన ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి 3 పూట్ల పాలు చూసుకుని మీరు అన్ని విధాలు ఓకే చేసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 5 పైన కొనుక్కున్న వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎప్పుడు కూడా మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ ఇక్కడ ఏం దానాలు పెడుతున్నాం, మేము ఏమేమి లైన్ చేస్తున్నాం అన్ని కూడా మీరు చూసుకోవచ్చు అండి. ఇక్కడ కొత్తగా డైరీ పెట్టుకునే వాళ్ళు కూడా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఒకటే జాగ్రత్త అండి, మేము ఇచ్చిన గేదెలు 20 రోజుల వరకు చూసుకుని ఏదైనా ప్రాబ్లం జరిగితే గేదెని తీసుకొచ్చి గేదెని మార్చుకోవచ్చండి. అదొకటి. గేదెని మనం ఇచ్చుకుని గేదెని తీసుకుని డబ్బులు ఇమ్మంటే కాదండి, గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగిద్దండి. మా దగ్గర ఏదో ఎక్కడన్నా సరే మా దగ్గర ఆ గ్యారెంటీ ఉంటుంది. పాలు తగ్గినా, రొమ్ము పోయినా, మై వచ్చినా, మీకు ఎటువంటి ప్రాబ్లం జరిగినా సరే తీసుకోవడం జరుగుతుంది. మీరు అన్ని విధాలుగా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా రెండు అయితే ఉన్నాయండి. గేదె వ్యత్యాసాన్ని బట్టి ఉంటుందండి. ఒకటి 50కి ఉంది, ఒకటి 60కి ఉంది, ఒకటి 40కి ఉంది, ఒకటి 30కి ఉంది, ఒకటి 10కి ఉంది. మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉండటం జరుగుతుందండి. మీరు అన్ని విధాలు చూసుకోవచ్చు. వరుసగా గేదెలన్నీ కూడా ఒకసారి చూసుకోండి. అన్ని కూడా రెండు ఈతల గేదెలు. ఇవ్వండి, ఇవన్నీ కూడా ఈ లైన్ అన్ని కూడా ఇన్ని అవి చూడి అన్ని కూడా 2 ఈత 3 ఈత గేదెలండి అన్ని కూడా. అలాగే మీరు డైరీ పెట్టుకునే ముందు మీ లోకల్గా ఉన్న డైరీలో ఒక 2-3 సార్లు ఉదయాన్నే సాయంత్రం వెళ్ళి చూసుకుని అక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నారో చూసుకుని మీరు అన్ని విధాలు చూసుకుని మనం ఓకే చేయగలుగుతాం అనుకుంటేనే మనకు డైరీ రంగంలో దిగాలండి. మీకు ఏ దీని మీద అనుభవం లేకుండా దిగి మీరు డబ్బు పెట్టుబడి పెడతారు. అక్కడికి వెళ్ళి వీటిని సరిగా సెట్ చేయకపోతే గేదెలు పాలు ఇవ్వకపోవడం, గేదెల దగ్గర మీరు సరిగా పాలు తీయకపోతే పాలు పోతాయండి. మనం డైలీ ఉదయాన్నే సాయంత్రం లీటర్ 2 లీటర్లు 20 రోజుల వరకు పాలు పెరుగుతూనే ఉంటాయండి. ప్రతిరోజు కూడా మనం పాలు తీస్తూనే ఉండాలండి. ఏ రోజు పాలు తీయకపోతే ఆ రోజు మనకి గేదెకి పాలు ఇన్నేటేసి గేదెలు పాలు పోతాయి.
మీరు ఈ గేదెలను ఎక్కడి నుంచి తెస్తారండి అనిల్ గారు?
మాకు ఈ అని డైరీ ఫామ్లో 3వ నెల 4వ నెల సూడి తెచ్చి తయారు చేసి అమ్ముతూ ఉంటాం. మేము 10 రోజుల్లో డెలివరీ అవుతానికి తెచ్చి పెడుతుంటాం గేదెలు.
ఈ డైరీ మీ ఓనానా?
నా ఓన్ డైరీ అండి. ఇది ఒకటి, అదొకటి. అది పాతదే, ఇది కొత్తగా కట్టామండి సరిపోక. ఇక్కడ పాకలుండి పాకలు తీసేసి ఇది సెట్ చేసామండి. మా ఇల్లు సెట్ ఒదిక్కినండి. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. గూగుల్లో అనిల్ డైరీ ఫార్మ్స్ అని కొట్టుకుంటే డైరెక్ట్ మా డైరీ కార్డు తీసుకొచ్చేద్ది. మీరు ఎవరు ఏ మధ్యవర్తులు తీసుకురాకలేదు. మీరు డైరెక్ట్ వస్తే గేదె దగ్గర 20,000 10,000 తగ్గించడం జరుగుతుందండి డైరెక్ట్గా. మీకు
రేట్లు ఎలా పడుతున్నాయండి?
రేట్లు వచ్చేసి 90 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉన్నాయండి. ఇదిగోండి 90కి ఉంది గేదె, 1,00,000కు ఉంది, 1,20,000కు ఉంది, 1,30,000కు ఉంది. అన్ని వ్యత్యాసాలు అన్ని రేట్లు కూడా ఉన్నాయండి గేదెలు. ఇవి మొత్తం 30 గేదెలు అండి. ఇవి షెడ్లో అందులో 20 ఉన్నాయి. మొత్తం 50 గేదెల వరకు ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర.
పాల కెపాసిటీ అండి?
రోజు మీద 10 పూటకు 5, 6, 7 అలా ఇస్తాను.
దానాలు ఏం వాడాలంటారు?
దానా ఈనిన దానికి మేము జొన్నలు ఉడకబెట్టి పెడతాం. ఇప్పుడు ఈని 10 రోజులు అయిన దానికి పత్తి చెక్క, మొక్కజొన్న పిండి, తవుడు, ఈ మినపొట్టు అన్ని కలిపి పొద్దున్న 3 కేజీలు, సాయంత్రం 3 కేజీలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి dairyfarm లో కూడా వెటనరీ డాక్టర్ పర్యవేక్షణలో పెట్టుకుని పాలు పిండుకోవడం చాలా మంచిదండి. వారానికి ఒకసారి సరే వెటనరీ డాక్టర్ రమ్మని డీవార్మింగ్, లివర్ టానిక్ అన్ని ఇచ్చుకోవాలండి వీటికి మెడికల్ పరంగా.
ఈ గేదెలు ఎక్కడన్నా సెట్ అవుతాయి అంటారా ఏమన్నా?
సెట్ అవుతే సెట్ చేసుకోవాలంటే సెట్ అవుతూ ఉంది. మనం ఇచ్చిన గ్యారంటీతో ఈ 20 రోజుల్లో కూడా గేదెల్ని మనం అన్ని విధాలుగా సెట్ చేసుకోవాలి.
అంటే వాతావరణ పరిస్థితులను బట్టి.
వాతావరణ పరిస్థితి బట్టి కొన్ని పాలు ఇప్పుడు ఇక్కడ 5 అయిందంటే అక్కడ 4 నిలబడతాయి గ్యారంటీగా. అలాగని 1 లీటర్ 2 లీటర్లు ఇవ్వవు. కానీ వీటిని మనం లివర్ టానిక్ అని, కాల్షియం అని, బెల్లం అని ఇవన్నీ పెట్టుకుని సెట్ చేసుకుంటే గేదెలు మనకి పాలు పడతాయి.
మీరు పాలు గ్యారంటీ ఇస్తారు కదా,
పాలు గ్యారంటీ ఇక్కడ చూసుకోవచ్చు. మేము పాలు గ్యారంటీ కూడా ఇస్తాం 20 రోజుల వరకు.
ఎన్నాళ్ళు?
ఎటు ఇప్పుడు 20 రోజుల వరకు చూడు గేదెని ఇచ్చాక మై వచ్చినా, రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని తీసుకుని వేరే గేదెని మార్చుకోవడం జరుగుతుందండి.
ఒకవేళ ఇవ్వకపోతే, పాలు ఇవ్వకపోతే
వీటిని పాలు ఇవ్వకపోయినా సరే గేదెని తీసుకుని వేరే గేదెని మార్చుకోవడం జరిగింది. అందులో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇంకా ఏం గ్యారంటీలు ఇస్తున్నారు?
ఇక్కడ కూడా గ్యారంటీ మనకి ఏదైనా ఈయన ఉందనుకోండి, రొమ్ము రాలేదనుకోండి, చూడడానికి రొమ్ము తెలియదు కదండి వస్తుందో లేదన్నది. ఇప్పుడు ఇది ఉందండి, ఇది ఒక వారం పడుతుంది టైం ఏడడానికి. ఇది ఈయనకి ఏదైనా రొమ్ము పోయిందనుకోండి గేదె తీసుకొచ్చి వచ్చండి, గేదెని మార్చారు. ఇవి కూడా ఇవన్నీ కూడా డెలివరీ అయినాయండి. ఇవన్నీ చూడి వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యాయండి. ఇవి కూడా ఇది 2-3 రోజుల్లో డెలివరీ అయిపోద్ది. అలాగే కొత్తగా ఎవరైనా PMGB loan పెట్టుకున్న వాళ్ళు కూడా మీకు కొటేషన్ ఇవ్వడం జరిగిద్దండి. ప్రాజెక్ట్ రిపోర్ట్ కొటేషన్ కూడా చేసి ఇవ్వడం జరిగింది. మా దగ్గర లెటర్ యాడ్ ఉంది, లెటర్ యాడ్ మీద చేసి ఇవ్వడం జరిగింది. ఇన్ కేసు ఏదైనా గేదెకి ఏదైనా మై వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులు అలాంటిది ఏది రాదు, మేము అన్ని చూసే తీసుకొస్తామండి. అలాంటి గేదెని కూడా సేల్ చేయం. మీరు రావచ్చు, అన్ని విధాలు చూసి రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేసి సరిపోద్ది. మరొకసారి మా అడ్రస్ చెప్తున్నాను, మీరు గూగుల్ మ్యాప్ పెట్టుకుని డైరెక్ట్ రావచ్చు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి. కొత్త లోడ్లు వచ్చి అన్ని కూడా ఇక్కడ నుంచి జూన్ నుంచి కూడా గేదెలు తగ్గుదల జరుగుతుంది. మీరు అన్ని విధాలుగా ఇక్కడ చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. మీరు డైరెక్ట్ రండి, గేదె ధర 10,000 20,000 తగ్గించి వస్తుంది. మీరు అన్ని విధాలు చూసుకుని తీసుకోవచ్చు. రండి, మంచి ఇద్దాం.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.